జై తెలంగాణ. అందరికీ నమస్కారం. తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించి అసలు తెలంగాణ అంటే మర్చిపోతున్నటువంటి సందర్భంలో దాదాపుగా 1997లో దగాపడ్డ తెలంగాణ అనేటటువంటి ఒక సభ పెట్టి దగాపడ్డ తెలంగాణ అనే ఒక పుస్తకాన్ని వేసి ఆనాడికి ఇంకా ఎవరు తెలంగాణ ఉద్యమం గురించి కూడా మాట్లాడని సందర్భంలో మరి ఇక్కడ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అంతా కూడా విప్పి చెప్పి అనేక మందిని ఆ యొక్క ఉద్యమంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇన్నారెడ్డి గారు. మరి ఆ ఇన్నయ్య గారి మదరు పరమపదించారు కాబట్టి వారిని పరామర్శించడానికి, వారి కుటుంబాన్ని పరామర్శించడానికి రావడం జరిగింది. ఇదే క్రమంలో మరి ఇన్నారెడ్డి గారు ఎప్పుడు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా బలంగా మాట్లాడినటువంటి వ్యక్తి, తన గొంతు విప్పి మరి అనేక సందర్భాలలో కూడా తన యొక్క భావాలను ప్రజల పక్షాన వినిపించినటువంటి వ్యక్తి. మరి మొన్న జరిగినటువంటి కగార్ ఎన్కౌంటర్ గురించి తను చాలా బలంగా తన వాదనను వినిపించడంతో మరి వాళ్ళ అరెస్ట్ అయ్యి తను లోపల ఉన్నారు. ఇటువంటి అరెస్ట్లను ఎన్నో చూసింది తెలంగాణ. తెలంగాణ వచ్చాక ఇంత పెద్ద డెమోక్రసీలో ఇటువంటి అరెస్టులు జరగడం డెఫినెట్గా అన్యాయం, కరెక్ట్ కాదని మేము భావిస్తూ ఉన్నాం. వారి కుటుంబానికి, అదేవిధంగా వారు ఎంతో ఉన్నత ఆశయంగా నడిపిస్తున్నటువంటి మా ఇల్లు అనేటటువంటి సంస్థకి అక్కడ వేలాది మంది పిల్లలు, తల్లి తండ్రి లేనటువంటి అనేక మంది పిల్లల్ని కూడా వారు పెద్ద చేసి మరి వారికి జీవితాన్ని ఇచ్చి వారిని ఒక మంచి పౌరులుగా నిలబెట్టినటువంటి వ్యక్తి కాబట్టి మరి మా ఇల్లు సంస్థకైనా ఇన్నయ్య గారి ఫ్యామిలీకైనా మేము తెలంగాణ జాగృతి నుండి అండగా ఉండదలిచినాం. యావత్ తెలంగాణ సమాజం కూడా వారికి అండగా ఉంటుందనే విశ్వాసాన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఉద్యమకారులను తెలంగాణ ఎన్నటికీ కూడా మర్చిపోదు. తెలంగాణ కోసం ప్రయత్నం చేసి మరి అనేక మంది యువమిత్రుల్ని కూడా ఉద్యమంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి కాబట్టి వారిని మర్చిపోకుండా వారికి సపోర్ట్గా మేము ఉంటామని తెలియజేయడానికే మరి ఇక్కడికి వారి స్వగ్రామానికి కూడా, సాగరానికి కూడా రావడం జరిగింది. మరి మా సపోర్ట్ కంటిన్యూ అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించి అసలు తెలంగాణ అంటే మర్చిపోతున్నటువంటి సందర్భంలో దాదాపుగా 1997లో దగాపడ్డ తెలంగాణ అనేటటువంటి ఒక సభ పెట్టి దగాపడ్డ తెలంగాణ అనే ఒక పుస్తకాన్ని వేసి ఆనాడికి ఇంకా ఎవరు తెలంగాణ ఉద్యమం గురించి కూడా మాట్లాడని సందర్భంలో మరి ఇక్కడ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అంతా కూడా విప్పి చెప్పి అనేక మందిని ఆ యొక్క ఉద్యమంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇన్నారెడ్డి గారు. మరి ఆ ఇన్నయ్య గారి మదరు పరమపదించారు కాబట్టి వారిని పరామర్శించడానికి, వారి కుటుంబాన్ని పరామర్శించడానికి రావడం జరిగింది. ఇదే క్రమంలో మరి ఇన్నారెడ్డి గారు ఎప్పుడు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా బలంగా మాట్లాడినటువంటి వ్యక్తి, తన గొంతు విప్పి మరి అనేక సందర్భాలలో కూడా తన యొక్క భావాలను ప్రజల పక్షాన వినిపించినటువంటి వ్యక్తి. మరి మొన్న జరిగినటువంటి కగార్ ఎన్కౌంటర్ గురించి తను చాలా బలంగా తన వాదనను వినిపించడంతో మరి వాళ్ళ అరెస్ట్ అయ్యి తను లోపల ఉన్నారు.
ఇటువంటి అరెస్ట్లను ఎన్నో చూసింది తెలంగాణ. తెలంగాణ వచ్చాక ఇంత పెద్ద డెమోక్రసీలో ఇటువంటి అరెస్టులు జరగడం డెఫినెట్గా అన్యాయం, కరెక్ట్ కాదని మేము భావిస్తూ ఉన్నాం. వారి కుటుంబానికి, అదేవిధంగా వారు ఎంతో ఉన్నత ఆశయంగా నడిపిస్తున్నటువంటి మా ఇల్లు అనేటటువంటి సంస్థకి అక్కడ వేలాది మంది పిల్లలు, తల్లి తండ్రి లేనటువంటి అనేక మంది పిల్లల్ని కూడా వారు పెద్ద చేసి మరి వారికి జీవితాన్ని ఇచ్చి వారిని ఒక మంచి పౌరులుగా నిలబెట్టినటువంటి వ్యక్తి కాబట్టి మరి మా ఇల్లు సంస్థకైనా ఇన్నయ్య గారి ఫ్యామిలీకైనా మేము తెలంగాణ జాగృతి నుండి అండగా ఉండదలిచినాం. యావత్ తెలంగాణ సమాజం కూడా వారికి అండగా ఉంటుందనే విశ్వాసాన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఉద్యమకారులను తెలంగాణ ఎన్నటికీ కూడా మర్చిపోదు. తెలంగాణ కోసం ప్రయత్నం చేసి మరి అనేక మంది యువమిత్రుల్ని కూడా ఉద్యమంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి కాబట్టి వారిని మర్చిపోకుండా వారికి సపోర్ట్గా మేము ఉంటామని తెలియజేయడానికే మరి ఇక్కడికి వారి స్వగ్రామానికి కూడా, సాగరానికి కూడా రావడం జరిగింది. మరి మా సపోర్ట్ కంటిన్యూ అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.